అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే mahasena rajesh గారు ఆయన నిన్న pawan kalyan గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. pawan kalyan గారిని పిఠాపురంలో ఓడిస్తాము, pawan kalyan గారికి ఓట్లు వేయొద్దు అని చెప్పి మేము ప్రచారం చేస్తాము, మేము వీడియోలు చేస్తాము అని చెప్పి నిన్న ఆయన ఒక వీడియోలో మాట్లాడడం జరిగింది. అయితే mahasena rajesh గారు ఆ వీడియో మాట్లాడి దాదాపు 24 గంటలు అవుతుంది. 24 గంటలు అవుతున్నా కానీ ఇంతవరకు ఆ పార్టీ నుంచి ఎవరు కూడా అతన్ని ఖండించలా, అతని మీద ఎవరు కూడా వీడియో చేయలా. రాజేష్ గారు మీరు మాట్లాడేది తప్పండి, మీరు ఇలా మాట్లాడకూడదు, మీరు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మీరు ఇలా మాట్లాడితే చాలా తప్పుడు అర్థాలు తీసుకుంటారు, ప్రజల్లోకి తప్పుడు సూచనలు వెళుతాయి, ప్రజల్లోకి ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు నోరు అదుపులో పెట్టుకోమని ఎవరైనా వీడియోలు చేస్తారు, ఎవరైనా స్పందిస్తారు అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశా. ఎవరు కూడా అసలు mahasena rajesh గారి గురించి ఎవరు కూడా మాట్లాడాల. అదే మనం కానీ మన janasena వాళ్ళు ఎవరైనా కానీ టీడీపీ మీద చిన్న విమర్శ చేసినా, నోరు జారి ఏమన్నా చిన్న విమర్శ చేసినా వాళ్ళు వందల వీడియోలు చేస్తారు. 100 మంది కలిపి 200 వీడియోలు చేస్తారు. వాళ్ళు అన్ని వీడియోలు చేస్తారు. మీరు అది, మీరు ఇది, మీరు అమ్ముడు పోయారు, మీరు పొత్తులో ఉండి ఇలాంటి వీడియోలు చేస్తారా, పొత్తులో ఉండి పొత్తు ధర్మం పాటించరా అని చెప్పి రకరకాలుగా వాళ్ళు విమర్శలు చేసి ఉండేవాళ్ళు టీడీపీ వాళ్ళు అయితే. కానీ రాజేష్ గారు మాట్లాడిన మాటల మీద ఒక్కరు కూడా స్పందించలేదంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతుందండి. ఇది నిజంగా mahasena rajesh గారు ఆయన మనసులో నుంచి వచ్చిన మాట, లేకుంటే ఎవరైనా ఆయన వెనకాల ఉండి నడిపిస్తున్నారా అని చెప్పి నాకు డౌట్ కొడుతుంది. ముఖ్యంగా వర్మ గారి మీద నాకు డౌట్ కొడుతుంది. వర్మ గారి మీద మీకు ఎందుకు డౌట్ కొడుతుంది అని మీరు అడగచ్చు. ఎందుకంటే వర్మ గారి మీద కొన్ని అభిప్రాయాలు నాకు ఉన్నాయి. గతం నుంచి కూడా ఆయన pawan kalyan గారి పిఠాపురంలో పోటీ చేస్తున్నారు అని చెప్పినప్పటి నుంచి కూడా వర్మ గారు చేసిన ఆ ఒకరోజు రెండు రోజులు చేసిన గందరగోళం అన్ని చూసి కూడా నాకు ఆ రోజు అనిపించింది, నిజంగా పిఠాపురాన్ని వర్మ గారు వదులుకుంటారా అని నాకు అనిపించింది. కానీ కూటమిలో ఉన్నాం కాబట్టి మనం అలాంటి వ్యాఖ్యలు చేయటం మంచిది కాదని చెప్పి ఇన్ని రోజులు కూడా సైలెంట్గా ఉన్నా వర్మ గారి గురించి. ఆయన మీద ఉన్న డౌట్లు కూడా నాకు ఎప్పుడు కూడా ప్రస్తావించలా. కానీ ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి వర్మ గారి మీద చాలా డౌట్లు ఉన్నాయి ఆయన మీద నేను. సో అందుకోసం అది కాకుండా rajesh mahasena గారు మాట్లాడిన మాటలు, వర్మ గారి మీద ఉన్న డౌట్లు రెండు కంపేర్ చేసుకుంటే వాస్తవాలకి చాలా దగ్గరగా ఉన్నాయి. నిజంగా వర్మ గారి డైరెక్షన్లో mahasena rajesh గారు వెళుతున్నారేమో అని ఆలోచనలో కలుగు చేస్తున్నాయి నాకు.
ఆయన పిఠాపురంలో ఓడిస్తానంటే పిఠాపురంలో pawan kalyan గారు ఓడిపోతే లాభము వర్మ గారికే, ఖచ్చితంగా 100% వర్మ గారికే లాభము. ఆ లాభం ఎందుకో మీకు చెబుతాను, వీడియో చెప్తాను, పూర్తిగా వివరిస్తాను. అయితే ఈరోజు mahasena rajesh గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు. నిజంగా ఆ మాటలు వింటే మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు, నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. అలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముందు ఈ విషయం మాట్లాడి mahasena rajesh గారు ఏం మాట్లాడారు ఈ రోజు ఆ విషయం మాట్లాడి తర్వాత వర్మ గారి మీద ఉన్న అనుమానాలు, డౌట్ల గురించి పూర్తిగా మీకు చెబుతాను. వీడియోని ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు లైక్ చేయండి. అయితే mahasena rajesh గారు ఈరోజు ఏం మాట్లాడారో ఒకసారి మీకు వినిపించి తర్వాత మనం వర్మ గారి గురించి మాట్లాడదాం. ఒక్క నిమిషం. mahasena rajesh గారు
నేను చాలా మంది ఫీల్ అయిపోయారటండి, pawan kalyan గారి కన్నా జగన్ గారే బెటరు, ఆయన హీరోలాగా ఇచ్చాడు స్టేట్మెంట్ అన్నానని.
మరి ఫీల్ అవరా? ఎవరైనా ఫీల్ అవుతారు కదా mahasena rajesh గారు. మొన్నటిదాకా అసలుకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు బతుకులు మారాలన్నా, మా ఎస్సీలు బతుకులు మారాలన్నా అది ఒక pawan kalyan గారి వల్ల మాత్రమే సాధ్యం అని చెప్పి మాట్లాడిన మీరు ఈ ప్రభుత్వం ఎస్సీల్ని అరాచకంగా దాడులు చేస్తున్నారు, ఎస్సీల మీద చాలా దాడులు చేస్తున్నారు, ఎస్సీలకి గుండు కొట్టిస్తున్నారు, లేకుంటే ఎస్సీలని ఇంకొకటి చేస్తున్నారు, ఎస్సీల మీద కేసులు పెడుతున్నారు, ఎస్సీలు ఉన్న భూముల్ని లాక్కుంటున్నారు, ఎస్సీలకు రావాల్సిన లోన్ని రద్దు చేశారు. ఇవన్నీ మారాలన్నా, ఎస్సీలకు మంచి జరగాలన్నా, ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనారిటీలకు మంచి జరగాలన్నా అది ఒక pawan kalyan గారికి మాత్రమే సాధ్యమవుతుంది. pawan kalyan గారు రావాలని చెప్పి మీరు మీ నోటి వంట మాట్లాడిన మాటలో ఒకసారి గుర్తు చేసుకోండి. అలాంటి మాటలు మాట్లాడి ఈ రోజున pawan kalyan గారు అంటే ముఖ్యమంత్రి చాలా గొప్పోడు అని మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమని పిలవాలి? ముఖ్యమంత్రి అంటే నాకు అతని పేరు పిలవడం ఇష్టం లేదు, సో అందుకోసం ముఖ్యమంత్రి గారు అని అంటున్నా. అలాంటి వ్యాఖ్యలు చేస్తే మిమ్మల్ని ఏమని పిలవాలో నాకైతే అర్థం కాల. తర్వాత ఇంకో మాట మాట్లాడాను చూడండి.
ఇప్పుడు నాకు అనిపిస్తుందండి, నేను జగన్మోహన్ రెడ్డి గారు అతను పవర్ఫుల్ సీఎంగా ఉన్నప్పుడే 4.5 సంవత్సరాలు అతని మీద పోరాడాను. ఆ చిన్న చేతిగా కేసులు పెట్టడం తప్ప మా ఇళ్ళ మీద వచ్చి దాడి చేస్తాం, లేకపోతే పిఠాపురం వస్తే చంపేస్తాం, ఇలా
చిన్న చితగా కేసులు మా ఇంటి మీదకి వచ్చి చంపేస్తారు, బెదిరిస్తారు అని బెదిరింపులు ఎప్పుడు చేయలేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మీద దాదాపు 30 కేసులు ఉన్నాయి. చిన్న చితక కేసులు అయితే mahasena rajesh గారు ఇన్ని రోజులు ఎందుకంటే మీరు అంతరా గగ్గోలు చేసుకున్నారు, నా మీద 30 కేసులు పెట్టారు, నా మీద మర్డర్ కేసు పెట్టారు, నా మీద రేప్ కేసు పెట్టారు, నా మీద రౌడీ షీటర్ పెట్టారు. ఇవన్నీ మీకు చిన్న కేసుల్లా కనిపిస్తున్నాయి. రౌడీ షీట్ అనేది ఒక చిన్న కేసు మీకు, ఒక రేప్ కేసు అనేది చిన్న కేసు మీకు, లేకుంటే ఇంకో కేసు ఇంకో కేసు అని చెప్పి ఎన్ని మీకు చిన్న కేసులా? ఇవన్నీ కూడా మీరు ఆయన వాళ్ళు పెట్టిన చిన్న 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 కేసులు అయితే ఇన్ని రోజులు మీరు ఎందుకు గగ్గోలు పెట్టారు? నా మీద అన్యాయం చేస్తున్నారు, నన్ను అది చేస్తున్నారు, నా మీద కేసులు పెట్టారు, నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళు మహిళలు ముఖ్యంగా మహిళలు ఫోటోలు మార్పింగ్ చేస్తున్నారు, నా చిన్న ఆడబిడ్డలో ఇద్దరు ఆడబిడ్డల ఫోటోలు మార్పింగ్ చేస్తున్నారు, నా భార్య ఫోటోలు మార్పింగ్ చేస్తున్నారు అని చెప్పి గందరగోళం చేసి మా ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు, మా ఇంటికి వచ్చి కత్తులు తీసుకొచ్చి బెదిరిస్తున్నారు, నాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు అని చెప్పి మాట్లాడిన మీరు ఈ రోజున మళ్ళీ సడన్గా వాళ్ళు ఏం మాట్లాడలేదు, వాళ్ళు ఎప్పుడు నన్ను బెదిరించలేదు, వాళ్ళు నన్ను ఏం మాట్లాడలేదు, వాళ్ళు నా మీద పెట్టిన కేసులు కూడా చిన్న చితక కేసులు అని చెప్పి ఎంత సింపుల్గా మీరు మాట్లాడుతున్నారంటే నిజంగా మిమ్మల్ని అసలుకి ఏమని సంబోధించాలో నిజంగా అర్థం కాల, నిజంగా అర్థం కాల. ఇంత ఇదా మరా అయ్యయ్యో. పోతే వర్మ గారి మీద నాకున్న డౌట్లు ఏంటంటే, నిజంగా వర్మ గారు మీరు కూడా ఖచ్చితంగా మీరు కూడా అగ్రి అవుతారు నేను చెప్పేది. వర్మ గారు దాదాపు ఆయన గత 20 సంవత్సరాల నుంచి కూడా పిఠాపురంలోనే రాజకీయం చేస్తున్నారు. ఆయన పిఠాపురం ఆయన సొంతం, ఆయనకి పిఠాపురం తప్ప ఇంకొక నియోజకవర్గం తెలియదు, ఎక్కడ కూడా ఆయన రాజకీయం తెలియదు. ఆయన ఫస్ట్ నుంచి కూడా పిఠాపురంలోనే చేస్తున్నారు. అలాంటి పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. పోటీ చేసి pawan kalyan గారు గెలిస్తే వర్మ గారు పిఠాపురం మర్చిపోవాల్సి ఉంటుంది. ఇంకా ఎప్పటికీ పిఠాపురం వర్మ గారు సొంతం కాదు. వర్మ గారు ఎక్కడ రాజకీయం చేయలేరు. ఆయన pawan kalyan గెలిస్తే ఆయన ఎక్కడ కూడా అక్కడ రాజకీయం చేయలేరు. అది pawan kalyan గారు సొంతం అయిపోతుంది పిఠాపురం. ఇంకా వచ్చే ఎలక్షన్లు కాదు కదా, ఇంకెన్ని ఎలక్షన్లు అయినా పిఠాపురం ఆయన చేయి దాటి పోతుంది. ఆయన పిఠాపురం తప్ప ఇంకెక్కడా కూడా ఆయన రాజకీయం చేయలేరు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా గెలిచే అవకాశాలు లేదు. ఎందుకంటే ఆయన బలగం ఆయన వర్గం అన్ని కూడా పిఠాపురంలో ఉన్నాయి. అక్కడే ఆయన బలం కూడా ఉంది. అలాంటప్పుడు చాలా సింపుల్గా పిఠాపురాన్ని ఎలా వదులుకుంటారో నాకు డౌట్ కొడుతుంది. అంత సింపుల్గా ఎలా వదులుకుంటారు? 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్న వ్యక్తి pawan kalyan గారు చేస్తున్నారు అని చెప్పడంలోనే గత pawan kalyan గెలిస్తే ఆ పిఠాపురం మనం మర్చిపోవాల్సి వస్తుంది అని తెలిసి కూడా అంత సింపుల్గా ఒప్పేసుకున్నారంటే నిజంగా నాకు ఎందుకు డౌట్ కొడుతుంది. మీకు కూడా అదే డౌట్ కొడుతుంటుంది వాస్తవానికి.
తర్వాత pawan kalyan గారిని ఓడిస్తే పిఠాపురం వర్మ గారు సొంతం అవుతుంది. pawan kalyan గారిని ఓడిస్తే పిఠాపురం ఆయన సొంతం అవుతుంది. ఆయన ఈ ఎలక్షన్ లేకపోతే వచ్చే ఎలక్షన్లో ఆయనే పోటీ చేస్తారు. లేదా ఎలక్షన్ అయిపోయింది, కూటమి అధికారం వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్సీ ఇస్తారు. ఆయన ఎమ్మెల్సీ తీసుకుని ఆయన పిఠాపురం నుంచి రాజకీయం చేస్తారు. ఆయన పిఠాపురం చేయి దాటదు, అక్కడే ఉంటుంది, ఆయన చేతిలోనే పిఠాపురం ఉంటుంది. pawan kalyan గారు ఓడిపోతే, pawan kalyan గారిని ఓడిస్తే ఆయనకి మంచి జరుగుతుంది, ఆయనకి లాభం జరుగుతుంది. సో pawan kalyan గారిని ఓడించాలి. ఓడించాలంటే ఎలా? సో ఈరోజు నిన్న మాట్లాడిన మాటలో ఒకసారి కంపేర్ చేస్తే, mahasena rajesh గారు మాట్లాడిన మాటలు కంపేర్ చేస్తే, పిఠాపురంలో ఓడిస్తామని ఈ రెండు అన్ని కంపేర్ చేస్తే ఎక్కడో డౌట్ కొడుతుంది. మీకు కూడా అదే డౌట్ కొడుతుంటుంది. నిజంగా mahasena rajesh గారు వెనకాల వర్మ గారు ఉన్నారా అనే సందేహాలు కూడా ఎల్లువెత్తుతున్నాయి. mahasena rajesh గారి చేత మాట్లాడిస్తున్నారు ఏదో సాగుబెట్టి అని చాలా సందేహాలు వస్తున్నాయి. ఒక రకంగా mahasena rajesh గారి వెనకాల వర్మ గారు ఉన్నారు అని చెప్పి చాలా మంది భావిస్తున్నారు. నా అనుమానం కూడా అదే. అయితే మీరు అనుకోవచ్చు వర్మ గారు చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు కదని, అది బయటి వరకే. లోపల ఏం ఇలా ఇదిగో లోపల mahasena rajesh గారు లాంటి వాళ్ళని పెట్టి మేనేజ్ చేస్తున్నారేమో, చెప్పలేం. ఏం కుదరదు కదా, చెప్పలేము. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకమా అనిపిస్తుంది. ఎందుకంటే mahasena rajesh గారు మాట్లాడిన తర్వాత ఎవరు కూడా స్పందించకపోతే ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ వస్తుంది, అందరికి ఇదే డౌట్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ వస్తుంది. కనీసం వర్మ గారు కూడా ప్రశ్నించలా, వర్మ గారు కూడా ఖండించలా. ఖండించకపోతే ప్రతి ఒక్కరికి ఇలాంటి డౌట్లు వస్తాయి. ఆయన నిజంగా వాస్తవంగా పనిచేస్తున్నారా, నిజాయితీగా పనిచేస్తున్నారా లేదా పని చేయలేదా అని చెప్పి ఆయన్ని పక్కన పెడితే ఖండించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖండించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఖండించితే కూటమికి పడాల్సిన ఓట్లు పడతాయి. జనసేనని మోసం చేయాలి, జనసేనని ఓడించాలి అని చెప్పి మీరు అనుకుంటే janasena ఓడిపోదు, టీడీపీ ఓడిపోతుంది. టీడీపీ మీద విపరీతమైన అభిమానం కలిగిన వ్యక్తిగా చెప్తున్నా, నిజంగా mahasena rajesh గారిని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే నేను mahasena rajesh గారి గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేను, ఎక్కువ ఎక్కువ పదజాలు తలుచుకోలేదు. ఎందుకంటే ఆయన మీద నాకు అంతవరకు కాస్త గౌరవం ఉంది కాబట్టి. సో నాకు చాలా డౌట్లు వస్తున్నాయండి. మరి మీకు ఏమనిపిస్తుంది నాకైతే అర్థం కాల. జై హింద్.